హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దామా? ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఏ స్త్రీ అయినా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. వర అంటేనే శ్రేష్టమైన అనే అర్థం. అలాంటి ఈ వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించాలి, చేసుకునే విధానం, కలసం, తోరం కట్టుకునే విధానం, నైవేద్యాలు, వీటి గురించి తెలుసుకుందాం. ఆ వరాలను ఇచ్చే వరలక్ష్మీదేవి ఆ అమ్మవారిని పూజించడానికి నిర్మలమైన మనస్సు, ఏకాగ్రత ఉండాలి. ఆ వరాలను అందించే వరలక్ష్మీదేవి ఎంతో శుభప్రదం, మంగళకరం, సౌభాగ్యాన్ని ఇచ్చే ఈ వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆ వరలక్ష్మీదేవి కృప మనందరి మీద ఉంటుంది. సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి, జ్ఞానాన్ని వసగే తల్లి, పశు సంపదను, ధాన్య సంపదను అన్నీ ఆ వరాల తల్లి మనకు అందిస్తుంది. శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం పూజ చేసుకోవడం కుదరకపోతే 4 వారాలలో ఏ వారం కుదిరితే ఆ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కుదిరినంత వరకు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారం రోజే ఆచరించండి. ఈ వ్రతం ఆచరించడం వలన మన పాపాలు, దరిద్రాలు తొలగి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈ వరలక్ష్మీ వ్రతం రోజు బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని రంగవల్లులు వేసుకుని ఇల్లు అంతా అలంకరించుకోవాలి. గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకోవాలి. గడపలకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లతో పూలతో అలంకరించుకోవాలి. ఇక పూజ గదిని శుభ్రం చేసుకుని ఒక మంటపం ఏర్పరచుకోవాలి పూజ గదిలో.
ఆ మండపంలో పిండితో ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. దానిపై వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. ముందుగా పసుపు వినాయకుడిని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కలశం ఏర్పాటు చేసుకుందాం. రాగి లేదా ఇత్తడి పళ్ళెం తీసుకుని, వెండిది ఉంటే వెండిది కూడా పెట్టుకోవచ్చు. ఆ పళ్ళెంలో 5 గుప్పెళ్ళు బియ్యం పోసుకుని బియ్యాన్ని ప్లేట్లో నీట్గా సర్దుకుని బియ్యంపై రాగి, ఇత్తడి, వెండి మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ చెంబుని ఉంచుకోవాలి. ఆ చెంబులో నిండుగా నీరు పోసి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఒక పువ్వు, ఒక కాయిన్ వేయాలి. ఇప్పుడు మామిడి కొమ్మ ఉంచండి. ఆ నీరు నింపిన చెంబులో కొబ్బరికాయకి గంధం, కుంకుమ, బొట్టు పెట్టుకుని మామిడి కొమ్మపై ఉంచాలి. కొబ్బరికాయ పైన ఎరుపు, పసుపు, ఆకుపచ్చ వర్ణం గల జాకెట్ ముక్కని కలసంలా మడత పెట్టుకుని ఉంచాలి. ఆ కలశానికి గాజులు వేసుకుని మనం పోగునీళ్ళు పోసుకుంటాం కదా, పసుపు దారంతో 5 పోగులు పోసుకున్న దారంతో లక్ష్మీదేవి రూపు ఉంటుంది కదండి మన దగ్గర, ఆ రూపుని ఆ తోరానికి లో గుచ్చి కలశానికి వేసుకోవాలి. అలాగే తోరణం కూడా రెడీ చేసుకుందాం. తోరం కట్టుకోవడానికి 9 పోగునూళ్ళు పోసుకోవాలి. తెల్లటి దారంతో 9 పోగులు పోగునీళ్ళు పోసుకోవాలండి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి. ఆ పోగునీళ్ళు పోసుకున్న 9 దారాలు పోగునీళ్ళు ఆవు పాలల్లో ముంచి తర్వాత ఆ తోరాలకి పసుపు రాసుకుని శుద్ధి చేసుకుని 9 ముడులు అంటే పువ్వులతో ఆకులతో వేసుకోవాలి. ఒక ముడి పువ్వు లేకుండా వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు వాయినం సిద్ధం చేసుకుందాం. మనందరికీ పూర్ణాలే వాయినం ఇస్తాం కదా ముత్తైదువుకు. మీకు ఏ ఆచారం ఉంటే అవి ఇచ్చుకోండి. పూర్ణాలు ఆచారం ఉన్న వాళ్ళైతే 9 పూర్ణాలు ఒక ప్లేట్లో పెట్టుకుని గాజులు, పువ్వులు, తాంబూలం, మీకు సాగినంతగా చీర అయితే చీర, జాకెట్ ముక్క, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఇవి అన్నీ పువ్వులు, ఇవన్నీ వాయనంకి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు పూజా ఆరాధనలోకి వెళ్దాం.
ముందుగా దీపారాధన చేసుకుని గంధంతో బొట్టు పెట్టుకుని అక్షింతలు పువ్వులు వేసుకుని దీపారాధనకి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఆచమనం చేసుకోవాలి. మనం తొలి పూజ గణపయ్యని ఆరాధిస్తాం కదా, ఆ గణపతికి కూడా మనం ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని ఆ పసుపు వినాయకుడిని పెట్టుకొని షోడోపచారాలతో పూజించుకోండి. షోడోపచారాలంటే ఆవాహనం, ఆసనం, ఆర్ఘ్యం, పాద్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షింతలు, దీపం, ధూపం, నైవేద్యం, చిన్న బెల్లం ముక్క, అరటిపండు పెట్టుకోవాలి. తాంబూలం కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్వామివారికి హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షింతలు గణపతి మీద వేయాలి. ఇప్పుడు ఆ గణపతిని 3 సార్లు కదిపి పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం వరలక్ష్మి అమ్మవారిని ఆరాధించుదాం. ఆ అమ్మవారిని ఆరాధించుకోవడం మన అదృష్టంగా భావించుకొని మనస్సులో నమస్కారం చేసుకుని అమ్మవారిని షోడోపచారాలతో అర్చించండి. ఆవాహనంతో ఆసనం, ఆర్ఘ్యం, పాద్యం, స్నానం, వస్త్రం. మనకి వ్రత విధానం అంతా పుస్తకంలో ఉంటుంది. చదువుకుంటూ అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారి పాదాల దగ్గర తమలపాకు వేసుకుని కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన చేసుకోండి. అమ్మవారిని వ్రత విధానం పూర్తి చేసుకుని దీపం ధూపం అమ్మవారికి చూపించి నైవేద్యం. మనం వ్రత చదువుకునేటప్పుడే వ్రత విధానంలో తోరాన్ని కట్టుకునే తోరగ్రంథి పూజ ఉంటుందండి. అప్పుడు ఆ తోరాలను అమ్మవారి దగ్గర ఉంచి ఆ తోరగ్రంథి పూజను చేసుకుని ఆ తోరగ్రంథి మంత్రం చదువుతూ చేతికి తోరాన్ని కట్టుకోవాలి. ఇక నైవేద్యం ఆ అమ్మవారికి మనం కుదిరితే ఏదైనా సరే అమ్మవారికి 9 రకాల కానీ 11 రకాలు కానీ ప్రసాదాలు నివేదన చేసుకుంటే చాలా మంచిది. మనందరికీ తెలిసిన వస్తువులే, తెలిసిన పదార్థాలే. పూర్ణాలు, గారెలు, శనగలు, చలిమిడి వడపప్పు, పానకం, పాలకాయలు, అప్పాలు, పాయసం, పులగం ఇలా నివేదన చేయండి. ఇప్పుడు ప్రశాంతంగా అక్షింతలు తీసుకుని వ్రతకథను చదువుకోండి. మరో వీడియోలో మీకు వ్రతకథనం, పూజా మంత్రాలు చేస్తాను.
ఇప్పుడు మనం వ్రత కథను చదువుకొని అక్షింతలు వేసుకొని ఆ ముత్తైదువును పిలిచి వాయనం ఇవ్వడానికి కాళ్లకు పసుపు రాసి బొట్టు గంధం పెట్టి పోగునూలు దారం మొదట మీరు వేసుకుని తర్వాత ముత్తైదువుకు మెడలో వేయాలి. రాగి ఇత్తడి చెంబులో నీరు పోసి మామిడి కొమ్మ వేసి వాయనం చెంబు పైన ఉంచి మొదట మన కొంగును వేసి తర్వాత ముత్తైదువ కొంగు వేసి ఇస్తినమ్మ వాయనం అని ఆవిడ ముత్తైదువ పుచ్చుకుంటేనమ్మ వాయనం అని 3 సార్లు అనాలి. నా చేతి వాయనం ఎవరిదమ్మా అనాలి. ముత్తైదువ మీ చేతి వాయనం పార్వతీదేవిదమ్మా, అందుకున్నానమ్మా వాయనం అని అంటుంది. ఇక్కడితో మీ వాయనం ఇవ్వడం పూర్తయింది. మీ పూజ పూర్తయినట్టే. మీ చుట్టుపక్కల ఉన్న ముత్తైదువుల అందరినీ పిలిచి మీకు ఏది సాగితే అది శనగలు, తాంబూలం, జాకెట్ ముక్క, పువ్వులు, కాళ్ళకు పసుపు రాసి ఆ ముత్తైదువుకు అందరికీ మీరు ఇలా తాంబూలం ఇచ్చుకుంటే మీ ఐదోతనం, మీ సౌభాగ్యం 10 కాలాలు చల్లగా ఉంటుందండి. మీరందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేసుకుంటారని ఆశిస్తూ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో.